బలో గణపతి బప్ప, గణపతి బప్ప. తర్వాత ఏముంది? వెళ్ళండి గట్టిగా. మంగళమూర్తి మౌర్య. భారత్ మాతాకి. ఈరోజు రెండు మూడు విషయాలు మీ ముందర పెడతాను. ముందుగా మన బస్తీ పేరేంది, ఈ సంఘం పేరేంది, ఇది ఎందుకు పెట్టుకున్నారు అల్లూరి సీతారామరాజు పేరు? ఎవరు ఆయన? అల్లూరి సీతారామరాజు ఎవరు? స్వతంత్ర ఎవరికి గుండెలు చూపించిండు? బ్రిటిష్ వాళ్ళకు. మీకు తెలుసు పిల్లలకు ఎవరు అల్లూరి సీతారామరాజు అంటే? అల్లూరి సీతారామరాజు అంటే ఎవరు? ఇప్పుడు ఉన్నటువంటి ఈ మధ్యలో ఉన్నటువంటి హీరోలు సినిమాలు తీశారు కదా, ఆ వాళ్ళ పేర్లు అయితే చెప్పగలుగుతారు, ఆ బాహుబలి అట్లాంటివి అయితే. అల్లూరి సీతారామరాజు పేరు పెట్టుకున్నందుకు ముందుగా మీకు విశ్వ హిందూ పరిషత్ తరఫు ధన్యవాదాలు. బాహుబలి ఎవరంటే అందరు చెప్తారు, సార్ అడగమంటున్నారు బాహుబలి అంటే ఎవరు అందరు చెప్తారు వాళ్ళు ప్రభాస్. కాబట్టి నిజంగా మన పాలమూరు జిల్లా కేంద్రంలో గణేష్ ఉత్సవ సమితి, సార్ వాళ్ళ కన్వలేషన్ కదా, గణేష్ ఉత్సవ సమితి అనే పేరు మీద మన కార్యక్రమాలు నిర్వహిస్తాం. విశ్వ హిందూ పరిషత్ ద్వారా నిర్వహిస్తాయి కార్యక్రమాలన్నీ కూడా. ఇట్లా మన గ్రామంలో దాదాపు ఒక పది పన్నెండు మండపాల దగ్గర వినాయకులను పెట్టింటారు. మొత్తం పాలమూరులో ఎన్ని పెట్టింటారు తెలుసా? ఒక ఏడెనిమిది వందల దాకా వినాయక మండపాలు ఉంటాయి. దాంట్లో మనం ఒకటి సిస్టమేటిక్గా ప్రతి సంఘం వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు అన్నట్టు. ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకు మనం గణేష్ ఉత్సవ సమితి నుంచి ఒక కార్డు ఇస్తాం, గుర్తింపు కార్డు, కండువాలు ఇస్తాం, టోపీలు ఇస్తాం. ఇది అంతా ఒక వ్యవస్థ. అంటే ఎందుకోసం చేస్తాం ఈ గణేష్ ఉత్సవాలు? సమాజంలో దాదాపు ఒక ఎనిమిది వందల మంది తొమ్మిది వందల మంది ఏ బస్తీ కంటే ఒక్కొక్క గల్లీలో పది పదిహేను మండపాలు వేసుకొని వినాయకులు పెడతారే, వాళ్ళందరూ ఎవరు కలపాలి? మరి ఏదైనా సంఘటన జరుగుతుంది, అందరు ఒక దగ్గరికి రావాలంటే ఎవరు కలపాలి? కాబట్టి మనం అందరం కూడా ఈ యొక్క గణేష్ ఉత్సవ సమితి ద్వారా వాళ్ళందరి పేర్లు తీసుకొని మనం ఒక రిజిస్టర్ రాసుకొని వాళ్ళకు గుర్తింపు కార్డు ఇస్తాం. ఏదైనా ధార్మిక కార్యక్రమాలు నిర్వహిస్తే వాళ్ళందరికీ ఫోన్ చేస్తే అందరూ వస్తారు. అది సంఘటితం, అందరినీ కలిపేటటువంటి వ్యవస్థ అది. కాబట్టి మనము ఈ యొక్క వినాయక ఉత్సవాలని నిర్వహించుకుంటాం. ముందుగా వినాయక ఉత్సవాల కోసం వద్దాం మనం. ఈ వినాయక ఉత్సవాలని గల్లీ గల్లీలో పెట్టాలి అనేటటువంటి ఈ వ్యవస్థని ఎవరు ప్రారంభం చేసిందో తెలుసా? ఎవరు? ఎవరు? ఎంటికలు వస్తలేదు. ఎవరు? బాలగంగాధర్ తిలక్. ఎవరు ఆయన?
ఆయన కూడా స్వతంత్ర సమరయోధుడే. ఈ రోజు మనము స్వతంత్రం తెచ్చుకున్నటువంటి దాంట్లో ముఖ్య పాత్ర వహించినటువంటి, అహింసావాదంతో ముఖ్య పాత్ర వహించినటువంటి గాంధీ గారు ఉన్నారు కదా, మహాత్మా గాంధీ పేరు తెలుసు కదా. మహాత్మా గాంధీకే బాలగంగాధర్ తిలక్ గారు గురువు. మహాత్మా గాంధీ గురువు ఎవరంటే లోకమాన్య బాలగంగాధర్ తిలక్. అప్పుడు స్వతంత్రం రాకన్నా ముందు మనం ఇట్లా సామూహికంగా బస్తీ బస్తీలో, గల్లీ గల్లీలో వినాయకులను పెట్టుకునేటటువంటి వ్యవస్థ లేకున్నది. అప్పుడు పరిపాలన చేస్తున్నటువంటి బ్రిటిష్ వాళ్ళు అసలు వినాయకుడిని పెట్టుకొని పూజ చేసుకొని చేయటంలే కాదు. కాబట్టి ఆనాడు బాలగంగాధర్ తిలక్ గారు ఒక ఆలోచన చేసిండ్రు, హిందువులందరినీ కలపాలి, ఏం చేయాలి వీళ్ళందరినీ కలపాలంటే అని ఆలోచన చేసి అప్పుడు ఏం చేశారంటే ఎవరింట్లో వాళ్ళు వినాయకుడు పెట్టుకునేది రెండు దినాలు పూజ చేసుకొని కనపడకుండా తీసుకుంటే బాగా చేసి వచ్చాడు స్వామిని. ఇది ఇంత మాత్రమే జరుగుతున్నది కదా, మరి వీళ్ళు ఇల్లుకే పరిమితం అయిపోతే సమాజంలో ఏమైనా సంఘటనలు జరిగితే వచ్చి ఎదుర్కొనే వాళ్ళు ఎవరు ఉండాలి, ఎవరు చేయాలి వీళ్ళందరినీ సంఘటితం అని చెప్పి ఆనాడే లోకమాన్య బాలగంగాధర్ తిలక్ గారు ఒక గొప్ప ఆలోచన చేసింది. అదే ఈ రోజు మనము గల్లీ గల్లీలో వినాయకుడిని ప్రతిష్టాపన చేసుకొని భక్తి భావనతో ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకొని ఏదైనా హిందూ సమాజానికి ఆపద వస్తే మనమందరం కూడా ఒక్కటి కావాలి అని ఆలోచనతోని వారు బాలగంగాధర్ తిలక్ గారు ఈ యొక్క వినాయక ఉత్సవాలని ప్రారంభం చేశారు. కాబట్టి ఈ రోజు మనము వినాయక ఉత్సవాలు ఎవరు ప్రారంభం చేశారంటే బాలగంగాధర్ తిలక్ అని గర్వంగా చెప్పుకుంటాం మనం. కాబట్టి వాళ్ళు ప్రారంభం చేసినటువంటి ఈ వ్యవస్థ ఏదైతే ఉందో, ఈ సమాజాన్ని సంఘటితం చేయడానికి ఏదైతే ఉందో, ఈ సమాజాన్ని మొత్తాన్ని ఏకతాటికి తీసుకురావడానికి వ్యవస్థ ఏదైతే ఉందో దానికోసం కృషి చేసినటువంటి మహానుభావులు ఎవరంటే లోకమాన్య బాలగంగాధర్ తిలక్. దీంట్లో ఎలాంటి సందేహం లేదు. అందుకే ఈరోజు పాలమూరు నడి బొడ్డున రేపు పదహారు తారీఖు రోజున బాలగంగాధర్ తిలక్ విగ్రహాన్ని కూడా ఆవిష్కరణ చేస్తున్నాం. మీరందరూ కూడా రండి. మరి వినాయక ఉత్సవాలు జరుపుకుంటాం కదా, అప్పుడు భక్తితో చేసుకొని భక్తి భావనలతో భజనలతో అందరం ఏకమయ్యి అందరం సంఘటితంగా ఉండేటటువంటి. ఈ రోజు ఎట్లా జరుగుతున్నాయి వినాయక ఉత్సవాలు? డీజే సౌండ్ లేని వినాయకుడు ముందరకు పోతాడు. పోతున్నాడా? పోతున్నారా? మీరు కూడా డీజే ఏర్పాటు చేసుకుని ఉంటారు, దాని సందేహం ఏం లేదు లేదా? చాలా సంతోషం. నేను మొదటిసారి అంటున్నా, మీరు డీజే పెట్టుకోవాలంటే చాలా అభినందనలు చెప్తున్నాను. ఎందుకంటే ఈ డీజే సౌండ్ ద్వారా అనేకమైనటువంటి చాలా ఘోరమైనటువంటి సంఘటనలు కూడా జరుగుతుంది. నిన్నలో ఈరోజు పేపర్లో చదివాను, ఆ డీజే సౌండ్ ద్వారా పాత ఇల్లు ఈ మధ్య గోడ కూలి దాంట్లో ఉన్నటువంటి వాళ్ళు చనిపోయినరు, గాయాలు కూడా అయినాయి, హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్నారు. కాబట్టి ఆ డీజే ద్వారా కూడా మన సంస్కృతి సాంప్రదాయాలు కూడా దూరం అవుతున్నాయి. ఏం దూరం అవుతున్నాయి? ఆ వినాయక రథాన్ని పోతుంటే మన దగ్గర ఉన్నటువంటి ఇలాంటి యువకులందరూ కూడా ఒక పదిహేను మందో ఇరవై మందో కలిసి అడుగుల భజన నేర్చుకొని ఆ స్వామి ముందు ప్రదర్శన చేసేటటువంటి కళ దూరం అయిపోయింది. అయితే అలాగే ఈరోజు భజన పరులు ఉన్నారు. ఆ స్వామివారి ముందు భజనలు, చెక్క భజనలు, కోలాటాలు, అమ్మవారు అయితే అంటే ఎందుకంటే మనము బొడ్డెమ్మలు వేసేటోళ్ళం, వేస్తున్నామా? అవన్నీ కూడా స్వామివారి ముందు మన ధార్మికత ప్రదర్శన చేసేవాళ్ళం. కానీ ఈరోజు ఈ డీజే సౌండ్ సిస్టమ్ ద్వారా అవన్నీ దూరం అయిపోయి పెద్దవాళ్ళు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఆ సౌండ్తో ఏడయ్యగలరని వాళ్ళు దూరం పోతారు. ఇలాంటి యువకులందరూ కూడా ఆడ ఎగురుకుంటా పోయి వినాయక నిమజ్జనం చేస్తున్నారు. కానీ మీరు డీజే పెట్టుకోకుండా ఉన్నారు చూడు, దానికి విశ్వ హిందూ పరిషత్ తరఫున మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నారు. ఇది కొనసాగాలి మనకు అట్లనే. కాబట్టి ఈ వినాయక ఉత్సవాలు భక్తికి నిదర్శనం, హిందూ సంఘటనకు నిదర్శనం వినాయక ఉత్సవాలు. ఈ వినాయకుని ఒకటి ఒకటి వస్తూనే ఉంటాయి. ఇప్పుడు మనకు గణపతి ఉత్సవాలు ప్రారంభమైన వెంటనే ఏదొస్తాయి ఉత్సవాలు, తర్వాత వచ్చేది ఏది? అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు. సాక్షాత్తు వినాయకుని తల్లి పార్వతీదేవి మరో రూపమే దుర్గాదేవి. కొడుకుది ఆ ఉత్సవం అయిపోయిన అమ్మది వస్తుంది. అమ్మవారి ఉత్సవం అయిపోయిన ఇంకొక కొడుకు వస్తుంది. ఏమొస్తుంది?
అయ్యప్ప.
కార్తీక మాసం వస్తుంది, అయ్యప్ప స్వామి వస్తుంది. అయ్యప్ప స్వామి అయిపోయిన తండ్రిది వస్తుంది, శివునిది వస్తుంది, శివరాత్రి.
తండ్రి
ఇలా ఒకదానికొకటి ముడిపడి మన ధార్మికతకు సంబంధించినటువంటి కార్యక్రమాలు సమాజంలో నిర్వహించుకుంటున్నాం మనం. కాబట్టి ఈ రోజు మనము ఈ వినాయక ఉత్సవాల పేరుతోని అల్లూరి సీతారామరాజు యువజన సంఘం వారి ద్వారా ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. దాంతోపాటు ఇంకొక విషయం నేను ముందు చెప్తాను. ఆత్మీయ సమ్మేళనము, ఇది విశ్వ హిందూ పరిషత్కు సంబంధించింది. అక్కడ కోస్గి ప్రఖండనే ఉంది. మన గ్రామం ఏది?
Kadanagallu.
మన గ్రామం ఏది?
Kadanagallu.
పూర్వనామం ఏది?
Kadanagallu.
పిల్లలకు తెలుసా? తెలుసా? మీ పాత పేరు ఏది? మీ ఊరిది? కదన కదనగల్లు. పూర్వము ఈ యొక్క గ్రామాన్ని కదనకల్లు అనేటటువంటి పేరుతో ప్రాచుర్యంలోకి ఉంది. రాను రాను అది మమదాబాద్గా ఏర్పడింది. అది ఎందుకు ఏర్పడింది, దాని చరిత్ర వేరే. కాబట్టి కోస్గి ప్రఖండ అంటే విశ్వ హిందూ పరిషత్ అంటే తెలుసా ఎవరికన్నా? విశ్వ హిందూ పరిషత్ పేరు నేను మొదటిసారి వింటున్నా అన్నవారు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? పిల్లలందరికీ విశ్వ హిందూ పరిషత్ అంటే తెలియదు. విశ్వ హిందూ పరిషత్ అంటే సమాజాన్ని సంఘటితం చేయనికే ఆ రోజు లోకమాన్య బాలగంగాధర తిలక్ సూచించినటువంటి మార్గం ఏదైతే ఉందో దాన్ని ఆచరణలోకి తీసుకొస్తూ విశ్వ హిందూ పరిషత్ పెద్దలు కొన్ని కార్యక్రమాలు చేశారు. ఈ కోస్గి ప్రఖండ అంటే మూడు మండలాలు వస్తాయి మనకు. కోస్గి కేంద్రం, కోస్గి, గండీడు, మమదాబాద్. ఈ మూడు మండలాలు కలిపి ఒక విభాగం. అందుకని అక్కడ కోస్గి ప్రఖండాన్ని పెట్టడం జరిగింది. మూడు మండలాలు కలిపి కోస్గి ప్రఖండ. మరి ఆత్మీయ సమ్మేళనం ఏంది? విశ్వ హిందూ పరిషత్ ఆత్మీయ సమ్మేళనము. చాలా మందికి తెలుసు విశ్వ హిందూ పరిషత్ అంటే. బజరంగ్ దళ్ అనే పేరు విన్నారు కదా, విన్నారు కదా? విశ్వ హిందూ పరిషత్ అనే సంస్థను పంతొమ్మిది వందల అరవై నాలుగులో అరవై నాలుగులో ఆ యొక్క విశ్వ హిందూ పరిషత్ సంస్థను స్థాపించడం జరిగింది. ఎందుకోసం స్థాపించారు? ఆనాడు హిందూ దేవాలయాలకు రక్షణ లేదు, హిందూ అమ్మాయిలకు రక్షణ లేదు. అప్పుడు జరుగుతున్నటువంటి పరిపాలనలో విపరీతమైనటువంటి ఘోరాలు జరిగినాయి. దేవాలయాలు అయితే లెక్కలేని దేవాలయాలు కూల్చబడ్డాయి. ఇక ఆడవాళ్ళని ఎంతమంది ఎత్తుకుపోయి మతం మార్చిండ్రో ఇప్పటికీ లెక్కలేదు, కొన్ని వేల మందిని. ఇలా జరుగుతున్నటువంటి అనేక సంఘటనలకు అప్పుడున్నటువంటి ఒక పెద్ద మనిషి, విదేశాల్లో ఉన్నటువంటి పెద్ద మనిషి మన భారతదేశానికి వచ్చి ఈ భారతదేశం మొత్తం పర్యటన చేస్తూ అక్కడక్కడ కూలిపోయినటువంటి దేవాలయాన్ని చూస్తూ, ఆయన కళ్ళ ముందర జరిగినటువంటి ఘోరాలను చూస్తూ దీన్ని అంతటిని అరికట్టడానికే ఏదో ఒక ప్రయత్నం చేయాలి అంటే చెప్పి వారు అనేక మంది మఠాధిపతుల దగ్గరికి వెళ్ళారు, స్వామీజీల దగ్గరికి వెళ్ళిండు. ఎవ్వరు కూడా ఇది మా వల్ల కాదు మా వల్ల కాదని చేతులు ఎత్తేసిండు. కానీ ఒక్కరు మాత్రం, అయ్యా నీవు అనుకున్న పని నెరవేరాలంటే ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళండి మీరు అంటారని చెప్పిండ్రు. ఆ ఎవరు వ్యక్తి అని అంటే ఈరోజు rss అంటే తెలుసా? తెలుసు కదా. ఇక్కడ శాఖ నడిచిందా? నడిచింది. కాబట్టి rss లో ద్వితీయ సర్సంఘ, ద్వితీయ అంటే రెండో సర్సంచాలక్, సర్సంచాలక్ అంటే అధ్యక్షుడు మన భాషలో, రెండో అధ్యక్షుడు. ఆయన పేరు మాధవరావు సదాశివరావు గోల్వర్కర్. ఆయన మన భారతదేశంలో ఉన్నటువంటి ఈ రాష్ట్రీయ స్వయం సేవక సంఘకు దేశానికి అధ్యక్షులు. ఆ అధ్యక్షులు ప్రతిరోజు ఏదో గ్రామం తిరుగుతూ, ఏదో ఊరు తిరుగుతూ, ఆయన ఉండే ఇంట్లో ఇంట్లో ఉండేది కాదు, పెళ్లి చేసుకోలేదు, సాధు సన్యాసే, ఏదో ఒకటి తిరుగుతూ తిరుగుతూనే ఉండేది. ఈ విదేశాల నుంచి వచ్చినటువంటి వ్యక్తికి వాళ్ళని పరిచయం చేయడానికే నువ్వు పలానా rss వాళ్ళకు సంబంధించినటువంటి ఒక పెద్ద మనిషి ఉంటాడు, ఆ పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళండి మీరు, మీ పని అవుతుంది అని అంటే ఆయన ఏడ దొరుకుతాడు? కాళ్ళకు బల్పాలు కట్టుకొని తిరిగినట్టు ఎక్కడ ఉంటాడో తెలియదు. మొత్తం మీద ఒకసారి rss సంబంధించినటువంటి క్యాంపులు జరుగుతుంటాయి. ఆ క్యాంపులో ఉండడు అంటే ఆ పెద్ద మనిషి అక్కడికి వెళ్ళిండు. అయ్యా నేను ఈ దేశం మొత్తం తిరిగినా ఇలా దేవాలయాలు ఎక్కడంటే అక్కడ కూల్చబడ్డవి, హిందూ అమ్మాయిలను హిందూ ఆడవాళ్ళని ఎత్తుకోపోతున్నారు, దీనికి మార్గం ఏంది, ఏం చేయాలి దీనికోసం అని చెప్పి ఆలోచన చేస్తే అప్పుడు ఒక గురూజీ గారు ఆలోచన చేసి నీకు వచ్చినటువంటి ఆలోచన చాలా గొప్పది అంటే చెప్పి వారు ఒక మూడు సంవత్సరాలు దేశం మొత్తం పర్యటన చేయడం జరిగింది. భారతదేశంలో ఉన్నటువంటి స్వామీజీలందరినీ కలవడం జరిగింది. ఎన్ని మఠాలు ఉన్నావో ఆ మఠాల దగ్గరికి వెళ్ళి ఆ మఠాధిపతులను కలవడం జరిగింది. ఏం చేసిండు కలిసి మూడు సంవత్సరాలు యోజన చేసి, అయ్యా పలానా రోజు మీరందరూ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి సాధు సంతులందరూ కూడా ఇగో బొంబాయిలో ఒక ఆశ్రమం ఉంటుంది. ఏం ఆశ్రమం అది? సాక్షాత్తు శ్రీకృష్ణుని యొక్క గురువు ఎవరు? శ్రీకృష్ణుని యొక్క గురువు సాందీపు మహర్షి, సాందీపుని మహర్షి. ఆయన పేరు మీద ఒక ఆశ్రమం నడుస్తున్నది. స్వామి చిన్మయానంద అనేటటువంటి వ్యక్తి ద్వారా ఆ ఆశ్రమం నడుస్తున్నది. అక్కడ మీ యొక్క సాధు సంతులందరూ కూడా మీరు రావాలి అని చెప్పి ఒక డేట్ ఫిక్స్ చేసింది. ఎప్పుడు? పంతొమ్మిది వందల అరవై నాలుగులో.
వారు మూడు సంవత్సరాలు తిరిగి ఈ దేశంలో ఉన్నటువంటి సాధు సంతులందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొని రావడం జరిగింది. ఈ రోజు ఈ వేదిక మీద మేము నలుగురం ఎట్లా కూర్చున్నామో, ఆ రోజు బొంబాయిలోని సాందీప మహర్షి ఆశ్రమంలో జరిగినటువంటి సాధు సంతుల సమ్మేళనంలో ఆ స్వామీజీలను ఏకతాటిపైకి తీసుకొని రావడం జరిగింది. అప్పటి స్వామీజీల వ్యవస్థ ఎట్లా ఉండేదంటే ఎవరికి వాళ్ళు యమునా తీరు అన్నట్టు వాళ్ళ శిష్యులను పెంచుకోవాలి, వాళ్ళ మఠాలను అభివృద్ధి చేసుకోవాలి, హిందూ సమాజం ఏమైపోతే నాకేంది అనేటటువంటి దీన వ్యవస్థలో అప్పుడు ఉండేది. అట్లాంటి పరిస్థితిలో స్వామీజీలందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకురావడం జరిగింది గురూజీ గారు.